దయచేసి అందరూ వచ్చి లోపల ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ లో మరి విజయోత్సవ సభకు హాజరైన రాష్ట్ర మాజీ మంత్రి.
సహకరించి, ఆశీర్వదించి, సపోర్ట్ చేసి, వెన్నంటుండి నా గెలుపు కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నాను. చాలా మంది కాలనీ అసోసియేషన్ సంబంధించిన అధ్యక్షులు కానీ, కార్యవర్గ సభ్యులు కానివ్వండి, పార్టీకి సంబంధం లేకుండా అభివృద్ధి జరగాలంటే సబితమ్మ ఉండాలి అనే ఒక నినాదంతో సహకరించిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. భూపాలన్ చెప్పినట్టు మూడోసారి శాసనసభ్యురాలుగా ప్రాతినిధ్యం వహించే అవకాశం ఇస్తున్న సందర్భంలో ప్రతిసారి కూడా నాకు మెజార్టీ పెంచుకుంటూ పోతా ఉన్నారు. అంటే నా పనితీరును గమనించి నాకు అండగా ఉన్నారు. దాన్ని ఎగ్జామ్స్ రాసుకుని మార్కులు వస్తే ఎట్లా సంతోషపడతా ఉంటామో ఇది కూడా అట్లాగే మీకు అందరికీ మనవి చేస్తూ, ఈరోజు మీరు ఇచ్చిన విజయానికి బాధ్యతగా పనిచేస్తానని మీకు అందరికీ మరొకసారి మాటిస్తా ఉన్నాను. ఎప్పుడైనా ఏ క్షణమైనా మీ పని ఉంది, మీ కష్టం ఉందంటే మీ ఆడబిడ్డగా, మీ శాసనసభ్యురాలుగా మీ మధ్యలో మీ ముందు ఉంటానని మరొకసారి మీకు అందరికీ హామీ ఇస్తా ఉన్నాను, మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే మామూలుగా ఎన్నికలు కాకన్నా ముందే విక్రమ్ చెప్తున్నట్టు ఒక ప్రత్యేకమైన పరిస్థితిలో ఎన్నికలు చూశాను. ఎలక్షన్ జరుగుతున్నప్పుడు పని ఏం జరిగింది, ఏం ఫండ్స్ వచ్చినాయి, ఏ ప్రభుత్వం ఏం పని చేసిందని కాకుండా ఒక రకమైన వాతావరణంలో ఎన్నికలు జరిగిన విషయాన్ని నేను గమనించున్నాను. కానీ ఈ సందర్భంలో కూడా అభివృద్ధిని గమనించున్నారు, పని చేసిన వాళ్ళని గమనించున్నారు, పని చేసే వాళ్ళని గమనించున్నారు. కాబట్టి మీరందరూ కూడా అండగా ఉండి గెలిపించిన విషయాన్ని నేను ఈ 10 రోజుల నుండి గుర్తు చేసుకుంటా ఉన్నాను. ఎప్పుడప్పుడు వచ్చి మీ అందరికీ thanks చెప్పిపోదామని ఇప్పటికే 2-3 సార్లు అనుకున్న సందర్భంలో ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజు వచ్చి మీకు అందరికి నేను thanks చెప్పాలి, అప్పుడే నాకు ప్రశాంతంగా నిద్రపోగలుగుతాననే ఆలోచనతోని ఇక్కడికి అయినా కూడా మీరందరూ ఇంత ఈవినింగ్ లో చలికాలంలో కూడా మీరందరూ అటెండ్ కావడం అనేది మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తప్పకుండా మన ప్రాంతాన్ని అన్ని రంగాల్లో ముందు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. ఇప్పటికీ 3 సార్లు ఈ ప్రాంతానికి మూడోసారి ఎమ్మెల్యే గెలిచినా కూడా ఈరోజు ఒక వలస పక్షి అంటున్నాడు. విమర్శలు ఎట్లా ఉంటాయంటే మాట్లాడాలి ఏం మాట్లాడాలి అర్థం కాదు. నా ప్రాంతం బాగా అభివృద్ధి జరగాలి, నా వాళ్ళు ఎక్కడ తలొచ్చుకోవద్దు, నామైన పోయి ఫైట్ చేస్తే ఎన్ని మెట్లైనా దిగుతానని మాత్రం మీకు అందరికీ మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నాను. ప్రభుత్వం.
ఏది ఉంది అనేది కాదు, పని చేస్తా, పని చెయ్యాలని కమిట్మెంట్.
అమ్మ ఏదైనా 80% చేసి
5 ఇయర్స్ మనం ఏది అడిగితే అది వచ్చింది.
అలాగే మన మహిళా మనులు స్త్రీ శక్తి, వీళ్ళ గురించి ఎంత చెప్పినా.